నమస్కారం. Chandrababu నాయుడు గారు ఏడిచారు అనుకున్నాం, ఆయనే కాదు, నాలుగున్నర ఏళ్లగా ఒకటే ఏడుపు. రామోజీరావు కావచ్చు, రాధాకృష్ణ కావచ్చు, సాంబ కావచ్చు, వంశీవృక్షం కావచ్చు, వంకాయలు వెంకటకృష్ణ కావచ్చు, వీళ్ళందరూ సలహాల సర్కార్, పంపకాల కోసం పదవుల సృష్టి. అది బాబుగారికి బాగా అలవాటు సార్, పచ్చ మీడియా బాబుగారికి బాగా అలవాటు అది. పంపకాలు ఎలా చేసుకోవాలి, ఏం చేయాలన్నది జగన్మోహన్ రెడ్డికి తెలియదు. జగన్మోహన్ రెడ్డికి తెలియదు, దానికి సాక్ష్యం ఉంది కదా, వాళ్ళ చెల్లెలు వాళ్ళ సోదరి షర్మిల అడుగుతుంది కదా, సాక్షిలో నాకు వాటా ఉంది అని, సగం వాటా నాకు ఉంది అని అంటుంది కదా. ఇంక పంపకం చేయటమే రాదు జగన్మోహన్ రెడ్డి గారికి. పంపడం అనేది మీకు తెలుసు, Chandrababu నాయుడు గారికి బాగా తెలుసు, మీకు బాగా తెలుసు. ప్రజల సొమ్ము ఎలా దోచుకోవాలి, ఎలా దాచుకోవాలి, ఎలా పంచుకోవాలి అన్నది. పంపకాల కోసం పదవుల సృష్టి. మొత్తం పంతొమ్మిది మంది సలహాదారులు, వారిలో పది మందికి క్యాబినెట్ హోదా, ఒక్కొక్కరికి లక్షల్లో జీతాలు. ఒకే అంశం పలువురు సలహాలు. వ్యవహారాల కొరకు ఒకరు, విధానాలకు ఒకరు, పరిశ్రమలకు ఒకరు, పెట్టుబడులకు ఒకరు. మీ ఆఫీసుల్లో యానిమేషన్ ఒకళ్ళు, వార్త రాసేది ఒకళ్ళు, ఎడిటింగ్ చేసేది ఒకళ్ళు, కట్టు పేస్టు చేసేది ఒకళ్ళు, అప్లోడ్ చేసేందుకు ఒకళ్ళు లేరా? నువ్వు ఒక్కడవే కూర్చుని చేసేస్తున్నావు స్టూడియోలో మొత్తం అన్నీ. ప్రభుత్వం నాకు సలహాదారులు ఉండక్కర్లేదా? Chandrababu నాయుడు హయాంలో సలహాదారులు లేరా? ఇదిగో సలహాల సర్కార్ అని చెప్పి రాష్ట్ర మీడియాకు ఒక సలహాదారు, జాతీయ మీడియాకు మరొక సలహాదారు, ప్రవాసాంధ్రులకు ఒక సలహాదారు, గల్ఫ్ దేశాలకు మరో సలహాదారు రాశారు. దాన్ని పట్టుకుని ఈయనక Janasena పార్టీ ప్రముఖుడు, మాజీ స్పీకర్గా కూడా వ్యవహరించారు ఆయన, మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కర్రావు గారు సుపుత్రులు నాదెండ్ల మనోహర్ గారు, ఆయన అంటారు సజ్జల సలహాలకు నూట నలభై కోట్ల రూపాయలు ఇచ్చేసింది రాష్ట్ర ప్రభుత్వం. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇచ్చే సలహాలకి ఏపీ ప్రభుత్వ సలహాదారులకు ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు వ్యయం, ఎనభై తొమ్మిది మందికి అంత ప్రజాధనమా? Janasena పిఏసీ చైర్మన్ నాదెండ్ల ధ్వజం. జగన్ ప్రభుత్వం నాలుగేళ్లలో సలహాదారుల పేట ఆరు వందల పేరిట ఆరు వందల ఎనభై కోట్ల రూపాయల ప్రజాధనాన్ని మంచినీళ్లలా ఖర్చు చేసింది. అందులో ఒక్క సజ్జల రామకృష్ణారెడ్డికే నూట నలభై కోట్ల రూపాయల మేరకు వ్యయం చేసిందని Janasena పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ ధ్వజమెత్తారు. మంగళగిరిలోని పార్టీ కార్యాలయంలో గురువారం ఆయన విలేకరులతో మాట్లాడారు. రాష్ట్రంలో ఏకంగా ఎనభై తొమ్మిది మంది ప్రభుత్వ సలహాదారులను నియమించడంపై హైకోర్టే ఆశ్చర్యపోయిందని గుర్తు చేశారు.
జిల్లా కలెక్టర్లకు సైతం సలహాదారులను నియమిస్తారేమోనని, ఇదంతా అనవసర ఖర్చు, హంగామా అని ప్రభుత్వ తీరును న్యాయస్థానం తప్పుపట్టి తప్పుపట్టిందని వెల్లడించారు. సర్కారు తమ అనుకున్న వ్యక్తులకు జీతభత్యాలు, వారి వ్యక్తిగత సిబ్బంది, ఇతర ఖర్చుల కోసం ఇంత భారీ మొత్తం ఖర్చు చేయడం తగదన్నారు. సలహాదారుల వల్ల రాష్ట్ర ప్రజా ప్రజానీకానికి కాస్తైనా మేలు జరిగిందా? వారిచ్చిన సలహాలను సీఎం అసలు ఆలకిస్తున్నారా? ఎన్ని సలహాలు, ఎన్ని పాలసీలు మారాయని ప్రశ్నించారు. ప్రజలకు అందుబాటులో ఉండని సీఎం జగన్ సలహాదారులకు ముఖం చాటేయడంతో సుభాష్ గర్గ్, రామచంద్రమూర్తి వంటి వారు రాజీనామాలు చేసి వెళ్ళిపోయారని పేర్కొన్నారు. మనోహర్ గారు, మీరున్న పార్టీ అధ్యక్షుడు Pawan Kalyan గారి పదో తరగతి పాస్ అవ్వడానికి మీ నాన్నగారు నాదెండ్ల భాస్కర్రావు గారు కారణం. ఆయన ఐదు మార్కులు గ్రేస్ మార్కులు కలిపారు టెన్త్ క్లాసులో తప్పిన వాళ్ళకి. అలా తప్పిన వాళ్ళకి ఐదు మార్కులు కలిపితే Pawan Kalyan గారికి మీ నాన్నగారు భాస్కర్రావు గారు కలిపితే పాస్ అయ్యాడు ఆయన టెన్త్ క్లాస్. ఆయనకి మీరు సలహాదారు లాంటి వారేమో, ఆయన విమర్శించట్లా అని అంటే మీరు విమర్శిస్తున్నారేమో. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం సలహాదారులకి వారి సిబ్బందికి జీతాలు, అలవెన్సులు ఇంటద్దె రూపంలో, కారు సౌకర్యం రూపంలో మొత్తంగా చెల్లించింది కేవలం నలభై ఎనిమిది కోట్లు, ఆరు వందల ఎనభై కోట్లు కాదు కాదు కాదు. సజ్జల రామకృష్ణారెడ్డికి ఆయన సిబ్బందికి కారు, ఇంటి అద్దె అలవెన్స్ రూపంలో చెల్లించింది కేవలం ఒకటి పాయింట్ అరవై ఐదు కోట్లు, ఒకటి పాయింట్ అరవై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించారు. మీరేమో నూట నలభై కోట్లు అని చెప్పి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. ఎంతైనా పచ్చ మీడియా చేతిలో ఉంది కదా అని అడ్డగోలుగా చెప్పేటివే కదా, నోటికి ఎంత వస్తే అంతే కదా. మేము అనొచ్చు, నాదెండ్ల మనోహర్ గారు Janasena పార్టీ పేరు చెప్పుకుని ఒక వెయ్యి కోట్ల రూపాయలు సంపాదించేశాడు, వెయ్యి కోట్ల రూపాయలు చందాలు పోగు చేశాడు అని చెప్పి ఒక అభాండం మేము మీదే వేసేయచ్చు. కానీ మేము వెయ్యం, అలా వెయ్యం. Chandrababu నాయుడు అధికారంలో ఉండగా Janasena పార్టీ పిఎస్సీ చైర్మన్గా Chandrababu దగ్గర పైరువీలు చేసి ఓ యాభై వేల కోట్లు సంపాదించాడు నాదెండ్ల మనోహర్ అని చెప్పచ్చు. మేము చెప్పం. మేము మాకు కొన్ని నీతి నియమాలు ఉన్నాయి, అవన్నీ లేకుండా ఇలా మాట్లాడడం తప్పు. బాబు హయాంలో ఎంతమంది, బాబు హయాంలోనే అసలు సలహాదారులు కన్సల్టెంట్ కన్సల్టెంట్ మళ్ళీ సలహాదారులు కాకుండా, మరి బాబుని ఎందుకు ప్రశ్నించలేదు మనోహర్ గారు? నలభై రెండు మంది సలహాదారులు బాబు హయాంలో, తొంభై తొమ్మిది మంది కన్సల్టెంట్లు, మొత్తం నూట నలభై ఒక్క మంది Chandrababu నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఉన్నది. నలభై మూడు మంది సలహాదారులు, యాభై రెండు మంది కన్సల్టెంట్స్, కార్పొరేషన్లకి మరో ఇరవై ఎనిమిది మంది కన్సల్టెంట్స్ని జగన్మోహన్ రెడ్డి గారు నియమించింది. మొత్తం నూట ఇరవై మూడు మంది. బాబు గారి హయాంలో నూట నలభై ఒక్క మంది. ఎవరి హయాంలో ఎక్కువ ఉన్నారు? భాస్కర్ భాస్కర్రావు గారు సుపుత్రులైనటువంటి నాదెండ్ల మనోహర్ గారు, రామోజీరావు గారు, రాధాకృష్ణ గారు. మీరే చెప్పండి, మీకు ఈ వాస్తవాలు కనపడవా? ఈ వాస్తవాలు తెలీదా? ఊరికి నేను పొద్దున్న లేచిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడమేనా? అలా అవాస్తవాలు ప్రచారం చేయకండి, మీకున్న క్రెడిబిలిటీ పోతుంది. మంచి పేపర్లు అని పేరు ఉండేది ఒకప్పుడు, మంచి టీవీ ఛానళ్ళు అన్న పేరున్నాయి మీకు ఒకప్పుడు. ప్రజల్లో చులకనైపోతున్నారు.
చాలా బాధాకరమైన విషయం ఇది. మీకున్న గౌరవ ప్రతిష్టలు మీ అంతటా మీరే దిగజార్చుకుంటున్నారు. నాదెండ్ల మనోహర్ గారు రా స్క్రిప్ట్ అయ్యి ఉండదు అది. బాబు గారు రాసి ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతున్నట్లున్నారు నాదెండ్ల మనోహర్ గారు. ఏ ప్రభుత్వం అయినా సరే సలహాదారులను నియమించుకుంటుంది. తమిళనాడు ప్రభుత్వం కావచ్చు, కేరళ ప్రభుత్వం కావచ్చు, కర్ణాటక ప్రభుత్వం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, బీహార్ ప్రభుత్వంలో ఉన్నారు, మహారాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నారు, అన్ని రాష్ట్ర ప్రభుత్వాల్లోనూ సలహాదారులు ఉన్నారు సార్. Chandrababu నాయుడు గారు కూడా వాళ్ళని చూసి నేర్చుకుని పెట్టుకున్నారు సలహాదారులని, కన్సల్టెంట్స్ని కూడా పెట్టుకున్నారు ఆయన. కేంద్ర ప్రభుత్వంలో లేరా సలహాదారులు? మోడీ గారి ప్రభుత్వంలో సలహాదారులే లేరా? ఉన్నారు కదా. ప్రశ్నించండి మోడీ గారిని కూడా. దమ్ముందా, ధైర్యం ఉందా మోడీ గారిని కూడా ప్రశ్నించడానికి? ఇట్లా మూసు కూర్చుంటారు. ఎందుకంటే ఒక మొట్టికాయ మొట్టుతాడు ఆయన, తడాకా ఏంటో చూపిస్తాడు మోడీ గారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పని లేదు. ఆయన ప్రజల సంక్షేమం, ప్రజా సంక్షేమం, ప్రజా సంక్షేమం, రాష్ట్రాభివృద్ధి, ప్రజా సంక్షేమం అనే మైండ్ సెట్ తోటి ఉండి ఆ పనులు చేసుకుంటున్నాడు ఆయన. మొట్టికాయలు వేయడం పాపం ఆయనకి చేత కాదు జగన్మోహన్ రెడ్డికి. ఓకే, ఇట్లా అవాస్తవాలు ప్రచారం చేసి బజార్లో పరువు పోగొట్టుకోవద్దు దయచేసి. నమస్కారం, జై హింద్.